రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు పత్రిక రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. హల్లెలూయా. మరి ఈ యొక్క అధ్యాయం అంతా కూడా మనకి దేవుని యొక్క రెండో రాకడ కొరకు వివరిస్తూ ఉంది. మరి మనము రెండో రాకడ కొరకు సిద్ధపడాలి. మరి క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూడడానికి మనం ఆశపడాలని ఇక్కడ పేతురు గారు మనకి సెలవిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి భూమి ఆకాశములు ఇవి నశించిపోతాయి. మరి దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు మనము మరి నూతన ఆకాశంలో నూతన మరి భూమిని మనం చూడాలని ఆశప ఆశపడాలి. దేవుని యొక్క రాకడ కొరకు మనం ఆశపడాలి. ఎందుకు అనంటే మరి ఆ క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, ఆ క్రొత్త రాజ్యం అంతా కూడా మరి నీతితో నిండి ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి లోకం అంతా కూడా అన్యాయంతో, అక్రమంతో, అవినీతితో కనబడుతూ ఉంది కదా. మరి అదంతా కూడా తొలగిపోయి నీతియుక్తమైనటువంటి రాజ్యము ఎప్పుడు వస్తుంది అంటే అది దేవుని యొక్క రెండవ రాకడలో అది మనకి సమీపిస్తుంటుంది. కాబట్టి మనము దాని కొరకు కనిపెట్టుకోవాలి. దేవుని యొక్క రాకడ కొరకు కనిపెట్టుకున్నటువంటి వారముగా మనం ఉండాలి. మరి ఓపికతో, శాంతితో మనము కనిపెట్టుకుని చూచుండుట ఎంతో యుక్తమై ఉన్నది. మరి దేవుడు తను చెప్పినటువంటి రీతిగా ఆయన ఈ లోకానికి రావడం, చనిపోవడం, మరలా లేవడం, తిరిగి వెళ్ళడం, మరలా వస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి. మరలా వస్తాడు కూడా, ఇది కూడా జరుగుతుంది. కనుక మనం చాలా శాంతితో, ఓపికతో కనిపెట్టుకునేటువంటి వారంగా మనం ఉండాలి. మనము దేవుని యొక్క దృష్టికి మరి ఎలాంటి అపరాధము చేసినటువంటి వారముగా ఉండకూడదు. మనం నీతిమంతులుగా కనిపించాలి. నిందారహితులుగా అనగా ఎలాంటి నింద కూడా మన పైన లేనిటువంటి వ్యక్తులుగా మనం కనిపించాలి. అంటే మనము ప్రతిరోజు కూడా ఎంతో భద్రంగా, ఎంతో జాగ్రత్త కలిగి మన యొక్క జీవితాన్ని గడపాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి మరి పేతురు గారు తెలియచేస్తూ ఉన్నారు. మనము దేవుని దృష్టికి ఎలా కనిపిస్తామో దాన్ని బట్టే దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు. కాబట్టి మనము మనకి ఇష్టానుసారంగా బ్రతికేసి, ఇష్టానుసారంగా జీవించి మనము కనుక మరి ఉంటే దేవుడు తన యొక్క తీర్పు దినాన్న మనకి ఆ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా దేవునికి ఇష్టానుసారంగా కనుక మనం జీవిస్తే, దేవుని కంటికి మనము మరి అనించులుగా గనక కనిపిస్తే, నింద లేనిటువంటి వారముగా, మరి నిష్కలంకంగా ఏ పాపము తెలియనటువంటి వారముగా గనక కనిపిస్తే దేవుడు తగినటువంటి ఫలితాన్ని, ఆయన ఇచ్చే రాజ్యాన్ని, ఆ గొప్ప బహుమానాన్ని మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో మరి ఎవరు నన్ను చూడడం లేదులే, ఎవరు నేను చేసేటువంటి తప్పును అడగడానికి లేరులే, ఎవరు నా పాపాన్ని బయట పెట్టలేరులే, నా పాపము నాలుగు గోడల మధ్య ఉందిలే అని మనం అనుకుంటే పొరపాటే. దేవుడు పైనుంచి చూస్తున్నటువంటి వాడు. ఆయన ప్రతి నరుణ్ణి కూడా పరిశీలన చేస్తున్నటువంటి దేవుడు. కాబట్టి మన హృదయములు, మన నడక, మన ప్రవర్తన చక్కగా దేవునికి ఇష్టమైనటువంటి దాటిగా భక్తి పరులుగా, నీతిమంతులుగా జీవించినప్పుడు దానికి తగినటువంటి బహుమానం మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకే స్తోత్రాలు ప్రభా. సర్వాధిపతి అయినటువంటి దేవా, మీకే వందనాలు ప్రభా. మీ మాటలు నాయన మా హృదయంలో ఉంచి అయా మీ దృష్టికి మేము నాయన అంగీకారం ఉండుటకును, మీ దృష్టికి మేము నిందారహితులుగా, నీతిపరులుగా, నిష్కలంకులుగా ఉండుటకును సహాయం దయచేయమని, మా మార్గాలను మార్చమని ప్రభా వేడుకుంటూ ఒక ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you.